అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ఒక రెండు మూడు రోజులుగా ఎడతెరిపిని వర్షాలతో దానికి ఒక నామకరణం కూడా చేసినారు, మొంథా తుఫాన్ అని. రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజులుగా కురిసినటువంటి తీవ్రమైనటువంటి వర్షపాతం వలన ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి దాదాపుగా ఇరవై లక్షల ఎకరాలకు పైన పంట నష్టం జరిగింది. ఒక లక్ష రెండు లక్షలు కూడా కాదు ప్రజలారా. ఈ మొంథా తుఫాన్ వలన ఇరవై లక్షలకు ఎకరాలకు పైబడి తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది. లక్షల సంఖ్యలో రైతులు నష్టపోయినారు. ఒక మాటలో చెప్పాలంటే మొంథా తుఫాన్ వచ్చింది, రైతుల్ని ముంచిపోయింది. దీని ముండమయ్యే ఏం తుఫాను ఈ తుఫాను. ప్రతిసారి ఈ రాష్ట్రం పట్ల ప్రకృతి కన్ను ఎర్రజేస్తానే ఉంది. ప్రకృతి కన్ను ఎర్రజేస్తుంది, ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుంటుంది. ఇది స్పష్టంగా అర్థం చేసుకోవాలి ప్రజలు. ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలా. రైతులకు మిగిలేది కన్నీళ్ళు, కష్టాలు. ఈ వర్షపు నీరులో హృదయం కలిగిన వాడు చూడగలిగితే రైతుల కన్నీళ్లు కలిసి ఉండాయి ఈ వర్షపు నీరులో. అత్యంత విచారించదగ్గ అంశం ఏంటంటే రైతులకు కలిగే కష్టమే నష్టమే. ఈ ప్రభుత్వమైనా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా, ప్రజల మనమైనా, వ్యాపారస్తులమైనా, వివిధ రంగాలకు చెందిన ఏ మనిషి అయినా, ఏ వర్గమైనా రైతులకు కలిగే కష్టం పట్ల బాధపడాల్సిందే, హృదయం స్పందించాల్సిందే. స్పందనతో పాటు మానవతా హృదయంతో ప్రభుత్వాలకు సహాయపడడానికి ముందుకొచ్చి రైతులను ఆదుకోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. రైతులకు ఎంత కష్టం వచ్చినా కూడా నామమాత్రం సహాయం కూడా జరగడంలే. ఇది నేనేదో విమర్శించేదానికి మాట్లాడే మాట కాదు. ప్రకృతి వైపరీత్యాలు అనేది కొత్తగా ఏం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే సంభవించే సంఘటనలు కాదు మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఆ ప్రభుత్వాలలో ఎవరైతే అధినేతలు ఉండారో వ్యవసాయం పట్ల వారికి ఉండే శ్రద్ధ, వారికి ఉండే మనసును బట్టి రైతులను ఆదుకోవడము, నిలబెట్టడము, తిరిగి వారి చేత వ్యవసాయం చేయించే స్థితి ఉంటుంది. మన దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు వ్యవసాయానికి వ్యతిరేకి, రైతు ద్రోహి, వ్యవసాయం దండగా అని చెప్పిన మనిషి. అందుకే ఎప్పుడు ఈ రాష్ట్రంలో రైతులకు కష్టాలు, కన్నీళ్ళే మిగులుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు ఇప్పటికి తుఫాను వచ్చింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల మూడు సార్లు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఒక ఒక తుఫాన్ వచ్చింది. దానికి కూడా ఒక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వచ్చిన తుఫాన్ పెనగల్ తుఫాన్ అని పెట్టినారు. అప్పుడు సంబంధించిన అధికారులంతా కూడా అంచనాలు తయారు చేసి నివేదిక ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. పంట నష్టపరిహారం ఈ బుద్ధుడికి రాలే. అదే ఇరవై నాలుగులోనే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతనే మళ్ళా రబీలో నష్టపరిహారం జరిగింది. మళ్ళీ పంటలకు నష్టం జరిగింది. రబీలో వర్షపాతం, రబీలో వచ్చిన వర్షపాతం తక్కువై కరువు మండలాలుగా ప్రకటించి నివేదిక ఇచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి నష్టపరిహారం రాలే ఇప్పటి వరకు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులోనే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వానకారు, అప్పుడు మళ్ళా రైతులకు తీవ్రమైనటువంటి నష్టమే జరిగింది, గాలి విపరీతమైన వర్షం వలన. అది నివేదిక పంపించినారు, అది రాలే. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు అకాల వర్షాల వల్ల కానీ, తీవ్రమైనటువంటి ఎండ ఎక్కువ ఉండి వర్షం తక్కువ ఉండడం కానీ, లేకుంటే పెన్నగల్ తుఫాననో, లేకుంటే ఇప్పుడు వచ్చిన తుఫానో, మూడు సార్లు రైతులకు నష్టపరిహారం ఒక్క రూపాయి చెల్లించలే. ఇప్పుడు మళ్ళా ఈ తుఫాను వచ్చింది, తీవ్ర రూపంలో నష్టం కలుగుతూ ఉంది. ఈ విపత్తు సమయంలో కూడా నష్టపరిహారాన్ని ఏ విధంగా రైతులకు అందించాలా, నివారణ చర్యలు ఏ ఏ విధంగా చేపట్టాలా అనే దృష్టి లేదు ఈ ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి కుమారునికి. ప్రచార యావ, విపత్తు సందర్భంలో కూడా ప్రచార యావ. మనిషి చచ్చి ఇంట్లో ఉంటే కూడా వేడుక చేసుకునే సందర్భం ఎట్లుంటుందో ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితి అట్టే ఉంది. హెలికాప్టర్ ఎక్కి ఏరియల్ సర్వేలు చేస్తారు, ఎడన్నా నీళ్ళు వచ్చే జాకెట్ వేసుకొని బోట్లో తిరుగుతారు, కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్లు పెడతారు. అబ్బా కొడుకులు మాత్రమే, ఇంకా ఎవరికి ఏ ఇమేజ్ ఉండకూడదు. ఆ ప్రచారం కూడా వేరే వాళ్ళకు, మంత్రులకు ఉండకూడదు. ఇంత చేసి ఏమైనా రైతులకు ఇచ్చినారా తునమో పనమో అంటే రాగిన పైసీలే. నేను చెప్పిన ఈ మూడు సందర్భాల్లో ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో రైతులకు ఏ ఒక్కరికి ఒక్క పైసా రాలే. ఇప్పుడు ఈ సందర్భంలో కూడా ఇంత నష్టం జరిగింది. ఇరవై లక్షల ఎకరాలకు పైన జరిగింది. లక్షల మంది రైతులు నష్టపోయినారు. నష్టపోవడంలో కూడా కొద్దో గొప్ప కాదు, తీవ్రంగా అంటే పూర్తి స్థాయిలో నష్టపోయినారు. పంట కోసం పెట్టుబడి పెట్టిన పెట్టుబడిలో పంట చేతికొస్తే ఆదాయం రాకపోవడం, పైగా పంటను సాగు చేయడానికి పెట్టిన పెట్టుబడి ఏమైతే ఉందో రాగిన పైసా రాదు. ఇప్పుడు ఇంకొక పదహైదు రోజులు ఇరవై రోజులు ఉంటే వరి చేతికి వచ్చిండు, కంప్లీట్ నాశనం అయిపోయింది. మొక్కజొన్న, పత్తి, మిరప, శనగ, మినుము, పసుపు, అరటి, ఉల్లి, పొగాకు, ఉద్యానవన పంటలు, ఆకుకూరలు, కూరగాయలు, లాస్ట్కు పూలు, ఏది దక్కలే ప్రజలారా ఈ రాష్ట్రంలో రైతుకు కన్నీళ్లు తప్ప. ఒకవైపు ప్రకృతి కన్నీర చేస్తూ ఉంది రైతుల పక్ష రైతుల మీద, మరొకవైపు ప్రభుత్వం కళ్ళు మూసుకొని మొద్దు నిద్ర నిద్రపోతుంది. ఎవరు ఈ రైతులను కాపాడేది? కడప జిల్లా వరకైతే శనగ పోయింది, పెసర పోయింది, మినుము పోయింది, మొక్కజొన్న పోయింది, అక్కడక్కడ వరి పోయింది, కుందు ప్రవాహం కింద కానీ బోర్ల కింద కానీ ఉండే వరి పోయింది. కర్నూలు జిల్లా ఉల్లిగడ్డలు పూర్తిగా పోయినాయి ఉల్లి. గుంటూరు మిరప పోయింది, పత్తి పోయింది. ఉభయ గోదావరి జిల్లాలు కంప్లీట్గా వరి పోయింది. ఉభయ గోదావరి జిల్లాలో అరటి పోయింది.
ఒక్కొక్క రైతు, భూమి లేని రైతు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు కౌలుకు తీసుకుంటే వరి కానీ మరొకటి కానీ సాగు చేయడానికి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాడు. ఐదు ఎకరాలకు మూడు లక్షలు నాలుగు లక్షలు, మూడు రూపాయలు రాదు ఇప్పుడు. కౌలుకు తీసుకునేందుకు ఆ రైతుకు, భూమి గల ఓనరుకు ముందుగానే మునుగుత్త కట్టాలా, పెట్టుబడి పెట్టే లెక్క రాదు. మూడు లక్షలు నాలుగు లక్షలు అప్పు అవుతుంది. ఇచ్చిన గుత్త ఒక లక్ష, ఐదు లక్షల రూపాయలు భూమి లేని రైతు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసి ఐదు లక్షలు నాలుగు లక్షలు నష్టపోతే, ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సహాయము అందకపోతే యాభైల పడాల వాడు. మొగుడు పిల్లం పిల్లలు ఏం తిని బతకాలా? అప్పులతో ఆత్మాభిమానంతో ఆత్మహత్యలు చేసుకొని మరణించాలా? ఇది తప్ప వేరే మార్గమే లేదు రైతుకు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎంత బాధాకరమైన సంఘటన అంటే, శనగ ఇత్తనాలు ఇవ్వాల రైతులకు సబ్సిడీతో. సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు నుంచి అక్టోబర్ ఐదు తారీఖు లోపల ఇస్తారు ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైనా కానీ సేద్యం చేసి విత్తనం వేసేదానికి సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ఐదు శనగ విత్తనాలు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ తెస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు బాధపడే అంశం ఏంటంటే, ఈ బుద్ధుడికి శనగ విత్తనాలు వేయలే, ఈ బుద్ధుడికి లే, ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పటికి విత్తనాలు ఎవరికి ఇవ్వాలని చెప్పి నమోదు కార్యక్రమం, రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నారు. దొంగలు పడిన ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు సేద్యం ఎప్పుడు చేయాలా, విత్తనం ఎప్పుడు వేయాలనేది ఒక సమయము, కాలము, సమయపాలన లేదా? మన ఇష్టానుసారమా? ఉండదట. నువ్వు సకాలంలో విత్తనాలను ఇయ్యలేకపోయినావు శనగ విత్తనాలు రైతులు కొన్నారు, విత్తనాలు భారమైనప్పటికీ కొన్నారు డబ్బులు పెట్టి, కొన్ని సేద్యాలు చేసి విత్తనం వేసినారు. వేసి ఇరవై రోజులు కాలే, ముంతా తుఫాన్ వచ్చింది, దీని ముండమొయ్య ముంచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ట్రైన్లు కొట్టాలా, మళ్ళీ సేద్యం చేసి మళ్ళీ విత్తనాలు కావాలా? ఎవరు ఇవ్వాలి విత్తనాలు? జగన్మోహన్ రెడ్డి నలభై పర్సెంట్తో సబ్సిడీతో సకాలంలో ఇస్తే నువ్వు ఇరవై ఐదు పర్సెంట్తో అకాలంలో ఇస్తావా? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. శనగ కానీ, పెసర కానీ, మినుము కానీ విత్తనాలు ఏ అయితే నువ్వు పంపిణీ చేయాల్సిన కార్యక్రమం ఉందో, ఈ ముంతా తుఫాన్ వలన జరిగిన నష్టానికి నీవు చేసిన పొరపాటుకు బాధ్యతగా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేయాలి రైతుకు. నైంటీ పర్సెంట్ కాదు, నువ్వు ఉచితం ఇవ్వాలా. రైతులు రైతులకు ఉచితంగా నువ్వు విత్తనాలను పంపిణీ చేసి మళ్ళీ వ్యవసాయం చేయడానికి అతని ప్రోత్సాహించ కల్పించాల. ఇప్పుడు జరిగిన ఈ నష్ట పరిహారాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలా. ఈ రాష్ట్రంలోని ప్రతి రైతు కుటుంబానికి నామ్స్ ప్రకారం చేసే సహాయం కుదరదు మిత్రులారా. రాష్ట్ర దేశ ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉదారమైనటువంటి స్వభావంతో మీరు చేయాలా. మీరు కేవలం నామ్స్ ప్రకారం చేస్తే ఎన్డీఆర్ఎఫ్ అని, నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ అనో, లేకుంటే స్టేట్ విపత్తుల సహాయ నిధి నుంచేనో నామ్స్ ప్రకారం మీరు వరికి యాభై వేలు అరవై వేలు ఎకరాకు పెడితే పదివేలు ఇస్తాం, ఆరు వేలు ఇస్తాం. పూల తోటలకు ఎనభై వేల రూపాయలు ఎకరాకు పెడితే ఎనిమిది వేలు ఇస్తాం. ఎక్కడన్నా చూడు ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయల కంటే మీరు ఇచ్చిన రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ పెంచి ఇచ్చిన తర్వాత కూడా జీవో ఇచ్చినారు. లక్ష నష్టం జరిగితే పది పదహైదు వేల రూపాయలు మీ సహాయం ఉంది. అరవై డెబ్బై వేల రూపాయలు నష్టం జరిగితే ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. ఆ ఆరు వేల ఎనిమిది వందల రూపాయలని ఎప్పుడు ఇస్తారు అంటే భగవంతుని తెలియాల. గాలిలో దీపం, గుడ్డోడు గూట్లో రాయేసినట్టు పడచ్చు పడకపోవచ్చు. ఇప్పుడు ఈ మూడు దఫాలు వేయలే. అదే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పాలన చేస్తే చెక్ చేసుకోండి ఒకసారి రికార్డ్స్. ప్రతి సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన ప్రతి నష్టానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు దినాలలో పంట నష్టాన్ని నమోదు చేసినారు. మూడే మూడు దినాలు, ముప్పై దినాలలో రైతుల అకౌంట్లలో లెక్క వేసినారు. అది ఎంతన్నా కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఘోరాతి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే రైతుల పక్షాన చంద్రబాబు నాయుడు చేసిన తప్పు క్షమించరాని తప్పు. మామూలుగా ఈ నోటితో అనకూడదు, కానీ రైతులకు జరిగిన అన్యాయానికైతే ఈ ప్రభుత్వం చేసిన దానికి ఈ ప్రభుత్వానికి ఉరివేయాల. ఏమంత పెద్ద తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతుల కోసమని చెప్పి ఉచిత పంటల బీమా పథకాన్ని తీసుకొస్తే లేదు, ఇప్పుడు ఎత్తేసినారు. ఉచిత పంటల బీమా పథకమే కానీ ఈ రోజుగానే ఉండి ఉంటే రైతులకు నష్టపరిహారం పెద్ద స్థాయిలో జరిగిండు. ఎవరైతే రైతు ఒక పంటకు సంబంధించినటువంటి బీమా చేసుకునేటప్పుడు ఆ ప్రీమియం ఎంతైతే చెల్లించాలనో డబ్బును అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే చెల్లించింది. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని లక్షల ఎకరాల భూములకు వ్యవసాయానికి సంబంధించి సాగు చేసిన పంటకు ప్రీమియం తనే చెల్లించినాడు. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎటువంటి నష్టం జరిగినా పంట నష్ట నష్టపరిహారం కింద బీమా పథకం నుంచి డబ్బు వస్తుంది. ఉచిత పంటల బీమా పథకం తీసేసినాడు. తీసేసి రైతులే ప్రీమియం చెల్లించాలని పెట్టాడు. భారమైనటువంటి ఆ ప్రీమియం చెల్లించడానికి రైతులు చెల్లించలేకపోవడం, అవగాహన లేని రైతులు చెల్లించలేకపోవడం, ఈరోజు ఇంత జరిగిన నష్టానికి రూపాయి లెక్క రాదు. మళ్ళా సిగ్గన లేకుండా నిన్న చెప్తున్నాడు పత్రికలకు, ఎక్కడైతే ఇన్సూరెన్సు బీమా పథకం ఎక్కడైతే చేసి ఉన్నారో రైతులు, వాళ్లకు నష్టపరిహారం అందించే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. నువ్వు చేసేది ఏందయ్యా? నా వ్యవసాయ భూమికి, నా పంటకు నేను బీమా కట్టి ఉంటే నువ్వు చేసేదేంది? నాకే వస్తుంది, నువ్వు ఇప్పించేదేంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నువ్వు చేయాల్సిన పని ఏందో అది చేయలేను సక్రమంగా. ఇప్పటికీ ఈ క్రాఫ్ చేయలే, అంటే పంటను నమోదు చేయలే ఇప్పటికీ. ఈ క్రాఫ్ ఇప్పటికి చేయకపోతేవి, ఉచిత పంటల బీమా పథకం ఎత్తేస్తివి, ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ అంతంత మటుకు మొత్తుకొని ముఖం కడుక్కున్నట్టు ఇన్ ఇన్పుట్ సబ్సిడీ కూడా. ఆర్బీలే ఆర్బీకేలు రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే నిర్వీర్యం చేసినావు, నిర్వీర్యం. ఆ రైతు భరోసా కేంద్రాలు ఉన్నప్పుడు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అన్ని గ్రామాలలో లభ్యమయ్యేటి. ఆర్బీకేలు నిర్వీర్యం చేసిన తర్వాత విత్తనాలు లేవు, ఎరువులు లేవు, పురుగుల మందులు లేవు, లాస్ట్కు యూరియా వేయలేకపోయింది ఈ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం. రైతులకు పంట పండించిన తర్వాత ఏదైనా ధర లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి గిట్టుబాటు ధర కల్పించినాడు, రైతులను ఆదుకున్నాడు. ఈరోజు ఎక్కడే కానీ రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు లేవు మిత్రులారా, గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేదు అని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం రైతులు పండించిన పంటలు కాలువల్లో వేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు. మామిడి వేసినారు, ఉల్లి వేసినారు, టమోటా వేసినారు, ఏది వేయింది? తీర్మానంగా రైతు లోకాన్ని ఉద్ధరించినట్టు, రైతులకు తీవ్రంగా మేలు చేసినట్టు ప్రచారాన్ని కల్పించుకుంటాంది. ఎంత అసహ్యకరం ఇది. విపత్తు సమయంలో కూడా ప్రచార ఆర్భాటానికి ప్రాధాన్యతనిచ్చి రైతుల యొక్క కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నం చేయలేని ఈ ప్రభుత్వం ఒక ప్రభుత్వమా? ఏ పంట మిగలలే. నేను బాగా చెప్తాను కదా, ఏ పంట, ఉద్యానవన పంటలు కానీ, ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, పూలు కానీ, పండ్లు కానీ, మిరప కానీ, పసుపు కానీ, వరి కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, అరటి కానీ ఏది మిగలలే, ఊడ్చకపోయింది. సర్వనాశనం. సర్వనాశనంలో కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారాన్ని చెల్లించాలా, విత్తనాలు వందకు వంద శాతం ప్రజలకు, రైతులకు అందించాలా, ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా.